ఓం నమో నారాయణాయ. అష్టాక్షరి మంత్రాన్ని జపించిన సత్యనిష్ఠుడు శిష్యులను చూచి, నాయనలారా, ఆప్తవాక్యం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం, చర్చిస్తూ ఉన్నాం. ఆప్తులు అంటే ఎవరు? స్వయంగా దివ్యాదేశాన్ని పొంది మహా జ్ఞానాన్ని పొంది దైవమే ఆ జ్ఞానాన్ని తమకు బోధించారు అని వారు గ్రహించి ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని తెలియజేస్తున్నారో వారే మనకు ఆప్తులు. అటువంటి వారిని, వారి జ్ఞానాన్ని మనం నమ్మాలి, వినాలి, తెలుసుకోవాలి. మన జీవి జీవనం మారుతుంది, జీవిత విధానం మారుతుంది, జన్మకు సాకారం అనేది లభిస్తుంది. భాగవతంలో అంతా కూడా శ్రీకృష్ణుని లీలలు, శ్రీకృష్ణుని మహిమలే ఉంటాయి. ఆత్ముడు చెరసాలలో పుట్టాడు. ఆధ్యాత్మిక విషయం ఏమిటంటే, జీవుడు ఈ భూమి అనేటువంటి ఒక చెరసాలలోకి ఒక మాతృగర్భం నుండి బయటికి వస్తాడు. ప్రపంచము మాయతో నిండినటువంటి ఒక పెద్ద చెరసాల. ఈ చెరసాలలో మానవ జన్మ తీసుకున్న తర్వాత వారు స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా సరే ఈ యొక్క భౌతిక మాయలో పడి సమూహాల వైపు పరుగు తీస్తూనే ఉండాలి, తీస్తూ ఉంటారు కూడా. అయితే మన మనవారు ఆప్తులు యుగధర్మం అని ఒకటి చెప్పారు. అది కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కలియుగంలో మాయ అనేది మహాప్రభావితమై ఉంటుంది. ఈ యొక్క శక్తి అపురూపంగా విజృంభిస్తూ ఉంటుంది. మనుషులను జ్ఞానులు సైతం తన మాయలోకి వేసుకుంటూ ఉంటుంది. చేత పరమాత్ముని, దైవాన్ని, సత్యాన్ని తెలుసుకునేది అందరికీ కష్టతరం అవుతుంది. అందుకే ఆప్తవాక్యము అనేది మనకు అతి ముఖ్యమైనటువంటి ప్రమాణము. ఈ ఆప్తవాక్యం గురించి ఇదివరకే చర్చించుకున్నాం కూడా మనం. ఒక సన్నివేశం మనం భాగవతంలో శ్రీకృష్ణుని లీలలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. చెరసాలలో పుట్టాడు. తల్లిదండ్రులు దేవకి వసుదేవులు అంటే ఏంటో మనం ఆధ్యాత్మికంగా తెలుసుకున్నాం. తర్వాత అతను రేపల్లెలో యశోదా పుత్రుడుగా నందుని ఇంట పెరుగుతాడు. ఆ యశోదా తల్లి శ్రీకృష్ణుని యొక్క ముద్దు మురిపాలు చూడటానికి అతని అద్భుతమైన దివ్య సౌందర్యాన్ని, తేజో తేజోవంచితమైనటువంటి అతని ముఖారవిందాన్ని, చిరునవ్వుతో ఉన్నటువంటి ఆ చిరునవ్వును ఆమెకు ఎక్కడ లేని ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తూ ఉంటుంది. అటువంటి దివ్య ఆనందం ఇదివరకు ఎప్పుడు కూడా కలగలేదు ఆ మహాతల్లికి. అంతేకాదు, ఆ యొక్క చిన్న బాలుని చూడవచ్చిన వారందరూ కూడా ఎంతో మురిసిపోతారు. ఎంత అందంగా, ఎంతో అద్భుతంగా, ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఎప్పుడు చిరునవ్వే తప్పితే అతనిలో ఏడుపు అనేది ఉండదు. మహిమా స్వరూపుడు తనకు పుత్రుడైనందుకు ఆ యశోద ఎంతో లోపలి సంతోషిస్తూ ఉంటుంది. ఈ చిన్న వయసులో శ్రీకృష్ణుడు అనేక అల్లరి పనులు చేస్తూ వచ్చాడు. అల్లరి పనులు అంటే ఏమిటి? వెన్న దొంగిలించడం, పక్క ఇళ్ల వారికి వెళ్ళి వెన్నను ఉట్టిలు కొట్టేసి అందులో ఉన్న వెన్న తీసుకోవడం, పాలు పెరుగు తాగేయడం, తన స్నేహితులకి తాగించడం కూడా ఆయన లీలలుగా మనం తెలుసుకుంటూ ఉంటాం.
యశోద ఎంతమంది శ్రీకృష్ణుని మీద ఫిర్యాదులు చేసినా ఆమె చిన్న చిన్న మందలింపులతో అతని మందలిస్తుందే తప్ప కఠినంగా ఏనాడు శిక్షించదు. ఎందుకంటే అతని యొక్క ముఖార విందాన్ని చూసిన వారు ఎవరైనా కూడా పరమాత్ముని ఆనందం దివ్యానందంగా పొందుతూ ఉంటారు. అందుకే ఆ యొక్క రేపల్లెలో ఉండే అందరూ కూడా పరమాత్మను చూడడానికి, ఆ కృష్ణుని లీలలు మహిమలు చూస్తూ గమనించడానికి వస్తూ కూడా పోతూ ఉంటారు. అంతా కూడా ఒక పండగలాగా పరమాత్ముడు అక్కడ ఉన్నన్ని రోజులు జరిపించుకున్నాడు. యశోద ప్రేమ అంతా ఇంత కాదు, వర్ణ వర్ణించరానిటువంటిది, వర్ణించని వీలు కానటువంటిది. అసలు ఆమెలో ఉన్న ఆత్మే పరమాత్మ, అంటే శ్రీకృష్ణుడే తన ఆత్మగా భావిస్తుంది. ఆమె ప్రేమిస్తుందో ఆ పుత్రుణ్ణి, వాత్సల్యము ప్రేమ ఆమెను అట్లే కట్టిపడేస్తుంది. ఎవరు ఎన్ని నిందలు చెబుతూ ఉన్నా కూడా ఆమె ప్రేమతో స్వీకరించి, వాడమ్మ అతను తెలియక చేస్తే దా ఆ పొరపాటుని మీరు ఇంత పెద్దగా చెప్పడం ఎలా అని వారిని చెప్పి పంపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఏం చెప్పుకుంటున్నామంటే మనము పరమాత్మని యొక్క ప్రేమ అంటే భగవంతుని ప్రేమ ఎలాంటిది, అతని స్వరూపాన్ని చూస్తే మనలో ఎటువంటి ప్రేమ కలుగుతుంది, ఆ దివ్యానుభూతిని పొందితే ఆ ప్రేమ వర్ణించడం వీలు కాదు. అనుబంధాన్ని పెంచుకొని అంతటి ప్రేమను పంచుకొని ఆత్ముని లాలించి జోల జోల పాట పాడి ఉయ్యాలలో ఊపి చిన్న చిన్న అల్లరిలను భరిస్తూ మురిసిపోతుందా యశోద తల్లి. కొంచెం వయసు రాగానే కంసుని సందేశం స్వీకరించి శ్రీకృష్ణుడు బలరామునితో కలిసి నగరికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళాక తల్లిదండ్రులు కలుసుకుంటాడు, చెరసాల నుంచి బంధముక్తులు చేస్తాడు. అక్కడే అతని జీవితం ప్రారంభమవుతుంది. అతను పెరిగి పెద్దవాడే శ్రీకృష్ణ పరమాత్మ ఎనిమిది మంది వివాహం చేసుకున్నాడని మనకు అన్ని కూడా శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. మనమంతా కూడా ఆయన యొక్క లీలలు మాయలే. కోసం పుట్టాడు, ధర్మరక్షణార్థం పెరుగుతున్నాడు, ధర్మాన్ని రక్షించడమే కర్తవ్యంగా ఆయన చేసుకున్నాడు. మనం భరించలేనటువంటి ఒక్క విషయం ఏమిటంటే, నుంచి ఆ తల్లి పాలిచ్చి ఉయ్యాల ఊపి జోలపాట పాడి అతన్ని నిద్రపుచ్చి తర్వాతగానే ఆమె ఆహారం తీసుకోకుండా గోరుముద్దలు తినిపిస్తూ చందమామ రావే అని పాటలు పాడుతూ ఎంతో మురిసిపోయిన ఆ తల్లి, ఆ తర్వాత ఆ తల్లిని ఇతను చూడ శ్రీకృష్ణ పరమాత్మ చూడలేదు. పరమాత్మ ఆమె దగ్గరకు వెళ్ళను కూడా లేదు. ఆ తల్లి వస్తాడు, నా బిడ్డ వస్తాడు వస్తాడు అని ఎంతో చెందిన హృదయంతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ సన్నివేశం ప్రతి ఒక్కరిని కూడా కదిలిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ తర్వాత తల్లిదండ్రుని దర్శించుకోలేదు, యశోదాదేవిని దగ్గరికి ఎందుకు రాలేదు, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా ఆమెను ఒక పెళ్లికి కూడా పిలవకపోవడానికి కారణం ఏమిటి, ఇవన్నీ కూడా మనకు దైవ కారణాలు. మనం దీన్ని తర్వాత చర్చించుకుందాం. మా అద్భుతమైనటువంటి కావ్యాన్ని రచించినటువంటి పోతన జన్మం ధన్యం కదా. ప్రేమ అనుభవించిన ఆ యశోద తల్లి జన్మ కూడా ధన్యమే కదా. శ్రీమన్నారాయణుడు కృషి శ్రీకృష్ణునిగా అవతరించి మురిపించి మైమరపించి జోలపాటలు విని లాలిపాటలు విని అంతగా ప్రేమించినటువంటి ఆ పరమాత్మ ఎందుకు మర్చిపోయాడు?
అనేది అర్థం కానటువంటి ప్రశ్న. ఆ తల్లిని కలుసుకున్నప్పుడు ఆ తల్లి చెబుతుంది, నిన్ను ఎంతగా ప్రేమించానురా, హృదయమే నీది అనుకున్నాను కదయ్యా, ఎనిమిది పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నన్ను ఒక్క పెళ్ళికి కూడా పిలవలేదు తండ్రి, నీ కళ్యాణం చూసే యోగం నాకు లేదా అని అడుగుతుంది. సన్నివేశం అయితే మనలో అలాగే ఒళ్ళంతా కూడా గబురుపరుస్తుంది, ప్రేమ అలాగే పొంగి పొరలి వస్తుంది. కూడా శ్రీకృష్ణుని లీలల్లో ఒకటి. ఇంకొక ప్రేమ అతని జీవితంలో, పరమాత్మని జీవితంలో ఉంది. అది ఎవరంటే రాధ. రాధ కూడా అంతే విధంగా ప్రేమించింది. ఎంతో హృదయపూర్వకంగా అతన్ని తన మనసులో నిలుపుకుంది. పవిత్ర ప్రేమ ఆమెది. ఆమె ఎప్పుడు కూడా వ్యామోహ దృష్టిలో శ్రీకృష్ణుని చూడలేదు. కానీ వారిద్దరి ప్రేమ ప్రేమగానే ఉండిపోయింది, కానీ ఇద్దరూ కలవలేదు. అంతా కూడా జ్ఞానం యోగంలోకి వెళితే మనకు ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. వీటి గురించి తర్వాత చర్చించుకుందాం. అయితే ఇప్పుడు మన ఆప్తవాక్యం గురించి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని తంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.